Hi hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో నేను రీసెంట్గా ఆగస్ట్ 15కి గ్రేట్ ఫ్రీడమ్ సేల్ అని అమెజాన్ వాళ్ళు పెడుతూ ఉంటారు కదండి. ఆ సేల్లో నేను 4 బర్నర్ గ్యాస్ స్టవ్ అయితే తీసుకున్నాను అనమాట. ఎలికా వాళ్ళ కంపెనీది 4 బర్నర్ గ్యాస్ స్టవ్. నాకు ముందు 2 బర్నర్ గ్యాస్ స్టవ్ అయితే ఉంది, దాంతో చాలా ఇబ్బంది పడిపోతున్నాను. అందుకని 4 బర్నర్ గ్యాస్ స్టవ్ అయితే తీసుకున్నాను. ఆ గ్యాస్ స్టవ్ గురించి మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీరు ముందుగా నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియో చూసి, వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, వీడియోని షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇదిగోండి, ఇక్కడ చూసారు కదా, అమెజాన్ గ్రేట్ ఫ్రీడమ్ ఫెస్టివల్ సేల్లో ఆర్డర్ పెట్టిన గ్యాస్ స్టవ్ అయితే వచ్చేసిందనమాట. వస్తే గ్యాస్ స్టవ్ ఎలా ఉంది ఏంటి అని మనం చెక్ చేసుకోవాలి కదండి. డ్యామేజ్ ఉందా లేదా, అంతా బాగానే ఉందా ఒకసారి చెక్ చేద్దామని చెప్పి ప్యాకేజ్ అయితే ఓపెన్ చేసాము. ఓపెన్ చేసి మొత్తం బయటకు తీస్తున్నాము అనమాట. ఎలా ఉందో ఒకసారి చెక్ చేద్దామని చెప్పి ఎలికా కంపెనీది అయితే తీసుకున్నానండి నేను 4 బర్నర్ గ్యాస్ స్టవ్. ఇది రివ్యూ కూడా చాలా బాగుంది, రేటింగ్ కూడా 4.6 ఉందన్నమాట 5కి అమెజాన్లో. నాకు ఇది బాగా నచ్చింది, అంటే మా ప్లాట్ఫామ్ కూడా కొంచెం దీనికి సరిపోతుంది అనిపించి ఇది తీసుకున్నాను అనమాట. మాది ముందు 2 బర్నర్ స్టవ్ అని చెప్పాను కదండి, అది 2 బర్నర్ అసలు ఉదయం క్యారేజీలకి చాలా ఇబ్బంది అయిపోతుంది పిల్లలకి. ఒక పొయ్యి అయితే అస్సలు మండట్లేదు అనమాట, ఒక పొయ్యి మండుతుంది. ఒక పొయ్యి మీద వంట చేయాలంటే చాలా కష్టం కదండి. అందుకని పిల్లలకి రోజు క్యారేజ్ రేట్ అయిపోతుంది. ఇలా కాదు, ఎంత పైప్లో పొడిచినా సరే అది అయితే అస్సలు మండట్లేదు అనమాట. ఒక 1 అవర్ మండుతుంది, మళ్ళీ తగ్గిపోతుంది మంట. దాంతో అస్సలు పని అవ్వట్లేదు. రోజు తిట్లు తింటున్నాను నేను క్యారేజ్ అవ్వట్లేదని. పిల్లలతో టైంకి వెళ్ళాలి కదండి, మరి వాళ్ళు కూడా టైంకి వెళ్ళకపోతే వాళ్ళకి పనిష్మెంట్స్ ఇస్తారు కదా, అందుకని ఇది నాకు నచ్చింది, నచ్చే బుక్ చేశాను. కానీ ఒకవేళ డ్యామేజ్ ఏమైనా వచ్చి ఒకవేళ బాగోకపోయినా రిటర్న్ చేసేద్దాంలే, మళ్ళీ రిటర్న్ ఆప్షన్ ఉంది కదా అని చెప్పి అనుకున్నాను అనమాట. తీరా వస్తే చూసేసరికి బాగుంది, బాగా అనిపించింది నాకు గ్యాస్ స్టవ్ కూడా. ఇది మాన్యువల్ కాదండి, అంటే లైటర్తో వెలిగించుకోవాల్సిన అవసరం లేదనమాట. పక్కనే బటన్ ఉంటుంది గ్యాస్ స్టవ్కి సైడ్ ఒక పక్కన. ఆ బటన్కి పెద్ద బ్యాటరీ ఇందాక చూసారు కదా ప్యాకేజ్లో, ఆ బ్యాటరీ ఫిట్ చేసుకుంటే మనం స్టవ్ ఆన్ చేసి ఆ బటన్ నొక్కితే స్టవ్ వెలిగిపోతుంది అనమాట. ఆటోమేటిక్గా వెలిగిపోతుంది మనం బటన్ నొక్కితే. ఇంకా ప్రత్యేకంగా లైటర్ అది అవసరం లేదు. బాగుంది. స్టవ్ తీసుకున్నాక నాకు చాలా యూస్ఫుల్గా అనిపిస్తుంది. ఇప్పుడు నేను ప్రస్తుతం వాడుతున్నాను ఈ స్టవ్. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం కన్నా ముందు వచ్చిందనమాట. వరలక్ష్మి వ్రతానికి ఒక 4 డేస్ ముందు వచ్చింది. నేను మంచి రోజు చూసుకొని వరలక్ష్మి వ్రతం ముందు రోజు ఓపెన్ చేసి స్టవ్ అయితే ఆన్ చేసుకొని ప్లాట్ఫామ్ మీద పెట్టుకొని పాలైతే పొంగించుకున్నాను. ఈ స్టవ్ బాగుంది అని అంతా బాగుందని చూసుకున్న తర్వాత కొంచెం రిలీఫ్ వచ్చిందనమాట. అమ్మయ్య, కొంచెం క్యారేజ్ వండడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. ఒక్కొక్క దాని మీద ఒక్కొక్కటి పెట్టినా అవి ఉడుకుతూ ఉంటాయి కదా, టైంకి అయిపోతాయి అని చెప్పి అనిపించింది. మళ్ళీ ఇది మొత్తం అంతా తీసి అంతా బాగుందని చూసుకొని బర్నర్స్ మొత్తం ఆ పై స్టాండ్లు, గ్లాస్ టాప్ ఇదంతా బాగుందని చూసుకొని మళ్ళీ ఆ ప్యాకింగ్ ఎలా వచ్చిందో అలా అయితే ప్యాక్ చేసేసామన్నమాట. ఎందుకంటే మళ్ళీ దాని మీద ఏమీ గీతలు కానీ ఏమీ పడకూడదు కదా అని చెప్పి ఓపెన్ చేసిన రోజు మనం స్టవ్ పెట్టుకోవాలి అనుకున్న రోజు మళ్ళీ తీద్దామని చెప్పి ఎలా ఉన్నది అలా ప్యాకింగ్ చేసి పక్కన పెట్టేశాము. ఇది వరలక్ష్మి వ్రతం ముందు రోజు అనమాట. ముందుగా పొయ్యగట్ట అంతా శుభ్రంగా కడిగి తుడిచేసి ముగ్గు అయితే పెట్టుకున్నాను. ముగ్గు పెట్టుకొని అప్పుడు స్టవ్ పెట్టుకొని స్టవ్ను కూడా నీట్గా క్లీన్గా ఒక చిన్న తడిగుడ్డతో తుడిచేసాను అనమాట. మొత్తం అంటే ఏమేం డస్ట్ పడిందో స్టవ్ మీద మనకు తెలియదు కదండి, అందుకని తడిగుడ్డతో ఒకసారి స్టవ్ మొత్తం తుడిచేసి మనం ఏమి కొత్తది కొనుక్కున్నా సరే దానికి బొట్టు పెట్టి వాడుకోవడం అలవాటు కదా మనకి, అందుకని చెప్పి ఇక్కడ గంధం పెట్టి కుంకుమ బొట్టు అయితే పెట్టానన్నమాట. ఇదిగోండి స్టవ్ పెట్టిన తర్వాత ప్లాట్ఫామ్కి కరెక్ట్గా సరిపోయినట్టు అనిపించింది అనమాట. స్టవ్ కన్నా ముందు ప్లాట్ఫామ్ చిన్నది ఖాళీ ఉంది, ఆ గ్యాప్ ఉండాలిలే అని అన్నట్టు వెనక్కి అయితే పెట్టాము, ఫ్రంట్ కొంచెం గ్యాప్ ఉండేలాగా. ఇదిగోండి ఇక్కడ మా పాప కాలేజ్ నుండి వచ్చిన తర్వాత ఆడపిల్ల కదా అని చెప్పి మా పాప చేత పొయ్యి మీద పెట్టించి పాలు పొంగించానన్నమాట. నేను ఈ స్టవ్ వాడుతూ అప్పుడే ఒక 10 డేస్ పైన అవుతున్నట్టుందండి. చాలా బాగుంది స్టవ్ అయితే. నాకైతే రివ్యూ కూడా ఇవ్వాలని అనిపించింది. 4 పొయ్యిలు బాగా ఉపయోగపడుతున్నాయి, టైంకి క్యారేజ్ అయిపోతుంది. పిల్లలకి ఒక పక్క మార్నింగ్ చాలా హడావిడి అయిపోతూ ఉంటుంది కదండి. ఒక పక్క టిఫిన్ వేయాలి, ఒక పక్క అన్నం కూర, ఇంకోటి ఏదైనా ఫ్రై ఇలాంటిది ఏమైనా వండాలంటే వండాలి. ఒక పక్క వాళ్ళేమో రెడీ అవుతూ కంగారు పడుతూ ఉంటారనమాట. మనకి ఇంకా కంగారు వచ్చేస్తూ ఉంటుంది. నాకు ఈ 4 బర్నర్ స్టవ్ కొన్న తర్వాత చాలా హ్యాపీగా ఉందన్నమాట. లీజర్గా వంట చేసినా పర్వాలేదు అనిపిస్తుంది. ఒక 1 అవర్లో మొత్తం క్యారేజ్ అంతా రెడీ అయిపోతుంది. ఇదిగోండి ఇక్కడ 3 సార్లు పాలు పొంగించుకొని మరుసటి రోజు ఎలాగ వరలక్ష్మి వ్రతం కదా, స్వీట్స్ వండుతాం కదా అని చెప్పి ఇంకా నేను స్వీట్ అయితే ప్రత్యేకంగా ఏమీ వండలేదనమాట. మా పాప పాలు పొంగించింది. ఆ తర్వాత నేను ఆ పాలతో కాఫీ కలుపుకున్నాము. ఇంకా కాఫీ టైం కదా, ఎలాగ సాయంత్రం ఈవినింగ్ అని చెప్పి కాఫీ కలుపుకొని కాఫీ తాగేసామన్నమాట.
మీరు
ఎవరైనా 4 బర్నర్ స్టవ్ కొనుక్కోవాలి, ఏది కొనుక్కోవాలి అని ఆలోచిస్తూ ఉన్నట్లయితే ఈ ELICA 4 బర్నర్ స్టవ్ అయితే కొనుక్కోండి. ఇది రేటింగ్ కూడా చాలా బాగుంది, 4.6 ఉందన్నమాట 5K అమెజాన్లో. రివ్యూ కూడా చాలా బాగుందని చెప్తాను. నేనైతే ఈ 10 డేస్ నుండి వాడుతున్నాను కదా, నాకు చాలా బాగా అనిపించింది, చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే, మీకు యూజ్ అవుతుంది అనుకుంటే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.